ఇంతసేపు అయింది, కనీసము మంచినీళ్ళైనా ఇచ్చే ఇవ్వాలనే ఇంత జ్ఞానం కూడా లేదు. ఎక్కడ పోయిందో ఇది? కీర్తన, ఒసే కీర్తన,
చెప్పండి అత్తమ్మ.
ఇంతసేపు అయింది, కనీసము మంచినీళ్ళు కాఫీ ఇవ్వాలా అంటే జ్ఞానం లేదా?
తెస్తాను అత్తమ్మ.
ఒసే కాంతం, నువ్వు కొద్దిగా శాంతంగా ఉండవే. కొత్తగా వచ్చింది కోడలి పిల్ల, నెమ్మదిగా చెప్పి నే- చేపించుకోవచ్చు కదా.
మీరు ఊరికే ఉండండి, మీకేం తెలీదు.
పట్టండి అత్తయ్య. పట్టండి మామయ్య.
ఏంటి ఇది?
టీ అత్తమ్మ.
నీ మొహంలో ఉంచుడు ఇది. మీ తల్లిదండ్రులు ఇలానేనా నేర్పించినది?
అత్తయ్య నన్నేమన్నా అనండి, మా అమ్మ నాన్నలంటే బాగోదు అత్తమ్మ.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆ? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. వెళ్ళు.
ఒసే కాంతం, నువ్వు శాంతంగా ఉండవే. అసలే నీకు బీపీ షుగర్ ఉంది, మళ్ళీ మోకాళ్ళ నొప్పులు కూడాను. నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవే.
నీ ఊరికే ఉండండి, కొంచెం చనువిస్తే నెత్తి మీద వచ్చి కూర్చుంటారు. మీకు ఆఫీస్ టైం అవుతుంది కదా, మీరు వెళ్ళు.
నేను వెళ్తా.
కీర్తన,
చెప్పండి అత్తమ్మ.
టిఫిన్ చేయమన్నాను, ఏం చేయాలని అడగడం ఏం తెలీదా నీకు?
చెప్పండి అత్తమ్మ.
నా కొడుక్కి మీ మామగారికి చికెన్ వండి పెట్టు. నాకు అసలే చికెన్ అంటే పడదు. పావు కిలో మటన్ తెచ్చి చేయి.
సరే అత్తమ్మ.
ఏ టీ తీసుకురావే.
పట్టండి.
ఏమి అలాగున్నావు?
ఏం లేదండి, మీ అమ్మగారితో చాలా అయిపోతుంది. కాలు పిజుగుమంటుంది, ఒళ్ళు నొప్పులు అంటుంది, ఇష్టమన్నీ చేసి పెట్టమంటుంది, చాలా అయిపోతుంది.
మామూలే, పెద్దవారితో మనం వారిని ఒప్పించి ఎలాగోలాగా పని చేయి చేయాలి, అంతేగాని గొడవ పడకూడదు.
సరేలేండి.
సరే, నాకు ఆఫీస్ టైం అయింది, వెళ్తా.
అండి భోజనం చేసుకోండి.
మళ్ళా చేస్తా.
సరే. చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై. ఈ ముసల్దానికి మటన్ ఫ్రై కావాలంట. దీన్ని మటన్ ఫ్రై చేస్తే ఒక పని అయిపోతుంది. కానీ నాకు మటన్ ఫ్రై చేయడం రాదే. ఆ యూట్యూబ్ ఉందిగా, దాంట్లో చూసి చేస్తా. కాంతమ్మదినా
బాగుందా వదినా? కూర్చోండి. మీరు బాగున్నారా?
బాగున్నాను.
అవును,
కొత్తగా కోడలి పిల్ల వచ్చింది కదా, ఎలా చేస్తుంది పని?
ఏం చేస్తుంది వదిన? దాన్ని పని చేయించలేక నా తల తోకకొస్తా ఉంది. వాళ్ళ అమ్మ నాన్నలు అసలు నేర్పించింటే కదా పనులు.
అవును వదినా, ఇప్పటి కాలంలో ఆడపిల్లలందరూ అలాగే ఉన్నారు. అవును వదినా, ఇప్పుడు ఊర్లో అందరూ అలాగే ఉన్నారు. నేనైతే మా కోడలికి నేనే వండి పెడుతున్నాను తెలుసా. సరేలే వదినా, వెళ్ళొస్తాం.
సర్లే వెళ్ళిరండి వదిన. ఇది ఇంతసేపు అయింది, ఇదేం చేస్తా ఉంది వంట చేయమంటే? ఏ వస్తే కీర్తన, ఏదే వంట చేసుకోవడం ఫోన్ నొక్కుంటున్నావు?
అత్తమ్మ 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 అత్తమ్మ,
అక్కడ పెట్టు, తీసుకోవే.
కొంచెం కూడా మిగిలించిన చూడు, ముసలి అంతా తినేసింది. దీంతో భరించలేకపోతున్నాను. ఇంట్లో అదైనా ఉండాలి, నేనైనా ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఆ డాక్టర్ పిన్ ఉంది కదా, వెళ్తాను, ఏమన్నా సహాయం అడుగుతాను. ఇప్పుడు ఎట్లా దీన్ని ఒప్పించిపోయేది? పనుకునింది కదా, లేసే లోపలే వచ్చేద్దాం. పిన్ని పిన్ని,
ఎందుకు ఏడుస్తున్నావు కీర్తన? ఏమైంది చెప్పు.
ఏం చెప్పమంటారు పిన్ని, కాంగత్తమంటది, ఇష్టమన్ని చేయమంటది పిన్ని. నేను దాంట్లో ఉండలేకపోతున్నాను పిన్ని. ఇంట్లో అదైనా ఉండాలి, నేనైనా ఉండాలి పిన్ని.
కోడలు కదా, అలా అత్తకు చేయాలి.
ఏం చేద్దాం పిన్ని?
ఒక పని చేద్దామా?
చెప్పండి పిన్ని.
చంపేద్దామా?
ఎలాగో పిన్ని?
మూడు సంవత్సరాలు ఒక పౌడర్ ఇస్తాను, అది ఇవ్వు మీ అత్తకి, చ- చంపేద్దాం.
పిన్ని, మూడు సంవత్సరాల మూడు రోజులు కూడా భరించలేను పిన్ని.
ఈ పౌడర్ తీసుకో, తీసుకొని నీళ్ళ కలిపి ఇవ్వు రోజు, మంచిగా చూసుకో.
నేనా దాన్ని మంచిగా చూసుకోవాలా? లేదు పిన్ని.
మళ్ళీ నీ మీద అనుమానం వస్తుంది కీర్తన, అలా చెయ్యొద్దు, బాగా చూసుకో మీ అత్తని. కాలు నొప్పి అంటున్నావు కదా, ఇది కూడా తీసుకో, ఆయిల్ అంటించు, ఎక్కడైతే నొప్పిగా ఉందో అక్కడ అంటించు.
నేను దాని కాలు పట్టుకోవాలా? పో పిన్ని.
పట్టుకోవాలా కీర్తన?
సరే పిన్ని, వెళ్ళొస్తాను.
ఆ, సరే కీర్తన.
ఏంటిది, ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయాయి. ఇది ఎక్కడ వెళ్ళిందో ఏమో ఇది.
అత్తమ్మ.
ఏంటే ఎక్కడికి వెళ్ళావే?
అత్తమ్మ, పనుండి బయటికి వెళ్ళాను అత్తమ్మ, కొంచెం ఆలస్యమైంది, క్షమించండి అత్తమ్మ.
సర్లే పో.
అత్తమ్మ, టీ తీసుకొని వద్దా కదా, పాలు తీసుకురమ్మని పాలు కలిపి ఇమ్మని కదా పిన్ని, పాలు అడుగుదాం. అత్తమ్మ, పాలు తీసుకొని వద్దా?
ఏంటే కొత్తగా అడుగుతున్నావు?
అదేం లేదు అత్తమ్మ.
సర్లే పో.
ప్రియా పరలోకమున్నంత తండ్రి, మా పిన్ని ఇచ్చిన సలహా తండ్రి, మూడు నెలల్లో చనిపోతుందంట తండ్రి, మూడు రోజులు కూడా అది బతకడం ఇష్టం లేదు తండ్రి, తొందరగా తీసుకో తండ్రి, నువ్వు తండ్రి, నాకు తెలుసు తండ్రి. ఆమేన్. పట్టండి అత్తమ్మ.
ఏంటే ఇవి రెండున్నాయి?
బూస్టు హార్లిక్స్ రెండు కలిపి తెచ్చాను అత్తమ్మ.
ఏంటే ఎప్పుడైనా కాఫీ తీసుకురమ్మంటేనే ముఖమంతా చిన్నపుచ్చుకుంటా ఉంటివి, రెండు తీసుకొచ్చావు.
అదేం లేదత్తమ్మ, మీరు నా తల్లి లాంటి వారు.
ఏమోనే, నీ వాలకం చూస్తూ ఉంటే చాలా మార్పు వస్తా ఉంది.
అదేం లేదత్తమ్మా. అవును, దీని చేపల కూర అంటే ఇష్టం కదా, చచ్చే ముందు తిని చస్తుందిలే. పట్టండి అత్తమ్మ. మీ చేపల కూర అంటే ఇష్టం కదా?
ఎవరు చెప్పారే?
మీ అబ్బాయి గారు అత్తమ్మ.
ఏంటో ఈ మధ్య నీలో చాలా మార్పు వస్తా ఉంది.
అదేం లేదత్తమ్మా.
ఏంటే నన్ను దొబ్బేయాలనుకుంటున్నావా ఎట్లా?
అత్తమ్మా, మీరు నా తల్లి అత్తమ్మా, నేను మిమ్మల్ని లేపేయాలా? అది కుదరదత్తమ్మా.
సర్లే అక్కడ పెట్టిపో.
సరే అత్తమ్మా.
కీర్తన,
నా కీర్తన ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు కీర్తన?
కీర్తన, చెట్లకి నీళ్లు పోస్తున్నాను. ఏం చేస్తుంది? పనుకోనింది అత్తమ్మ. అవునులే, పనుకోవడం తప్ప మీ అత్త ఏం పని చేస్తుంది ఇంకా? ఆంటీ, మీరు అలా అనొద్దండి, మా అత్తయ్య నాకు ఎంతో ఇష్టము, మీరు అలా అంటే బాగుండదు.
సరేలే అమ్మా, మీ అత్త ఇష్టం నీ
ఇష్టం, మధ్యలో మేమేరు. సరే వెళ్ళొస్తా. సరే ఆంటీ. అమ్మయ్యా, నా డ్రామా మీరు కూడా నమ్మేశారు. ఇంకేమి మొదలు పెడదాం. అండి, రేపు మన పెళ్లి రోజండి, తెలుసా?
ఆ, తెలుసు.
రేపు తొందరగా వచ్చేయండి ఆఫీస్ నుంచి, షాపింగ్ వెళ్దాం.
ఆ, సరే, త్వరగా వస్తా.
సరేలే అండి, బాయ్.
సరే, బాయ్.
అవును, ఇది రేపు పెళ్లి రోజు కదా. ఈ పాపకి నన్ను చూసుకోవడం తప్ప ఏ పని తెలియదు. అమాయకురాలు, నేనన్నా తీసుకోవద్దాం. కీర్తన, కీర్తన.
ఇప్పుడేం చెప్తుంది ముసల్లి, అన్ని పనులు నాకే అప్పగిస్తుంది. చెప్పండి అత్తమ్మా.
ఇలా కూర్చో ఒకసారి.
నేనా అత్తమ్మా? మీ ముందు కూర్చోవాలా?
పర్లేదులే తిక్కదానా, కూర్చో.
సరేలే అత్తమ్మ.
చూడు, ఈ చీరలన్నీ నీకే. చూడు, ఇది బాగుందా?
ముసల్దానికి ఇప్పుడు ఇవి అవసరమా అత్తమ్మ? ఇది మీకు బాగుంది అత్తమ్మ.
నాకు కాదే పిచ్చిదానా, నీకి తీసుకో.
అత్తమ్మ నాకా?
నీకేనే పిచ్చి పిల్ల, నువ్వు వేరే నన్ను చూసుకుంటా ఉంటావు కదా మంచిగా, అందుకోసమే తీసుకొచ్చిన. చూడు, ఈ యొక్క నక్లీస్ బాగున్నాయి, ఇదంతా.
అత్తమ్మ మీకు? అత్తమ్మ మీకు లేదా?
ఉన్నీలేమ్మా, నువ్వు రేపు నీ పెళ్లి రోజు కదా, అందుకోసమే నీకు తెచ్చాను నేను. ఉండు కాసేపు. తీసుకో కీర్తన, ఈ ఆస్తి పత్రాలన్నీ నీకే.
మీరు పెద్దవారు ఉండగా నాకెందుకు అత్తమ్మా?
ఉన్నీలే, నీ దగ్గరనే పెట్టుకో. ఇప్పుడు నుంచి ఇల్లుని నువ్వు జాగ్రత్తగా చూసుకో.
అత్తమ్మా, మీరు పెద్దవారు ఉండగా నాకెందుకు అత్తమ్మా?
నువ్వు చేసిన సేవలు నా కాళ్ళు నొప్పి కూడా తగ్గిపోయినాయి.
ఇది చనిపోవడానికి కదా ఇచ్చిండే పిన్ని, దీనికేం కాలు నొప్పులు తగ్గిపోయిందంటది. చూద్దాం.
సర్లే.
సరేలే అత్తమ్మ. పిన్ని, మీరు చనిపోవడానికి ఇస్తే అది నా కాలు నొప్పులు తగ్గిపోయినా నాకు శక్తి వచ్చిందంటుంది పిన్ని. మీరు చనిపోవడానికి ఇచ్చినారా బ్రతకడానికి ఇచ్చినారా పిన్ని?
చనిపోవడానికే నేను ఇచ్చా, బ్రతికించడానికి.
పిన్ని, నన్నే మోసం చేశారా పిన్ని?
అలా చేయకూడదు.
కీర్తన, మీ అత్త కదా, సేవలు చేయాలి.
అవును పిన్ని, మా అత్తగారు ఎంత మంచివారో. ఏ, నా చీరలు తెచ్చిచ్చింది, నగలు తెచ్చిచ్చింది, ఆస్తి పత్రాలు నాకే ఇచ్చింది పిన్ని. మా అత్తయ్యని ఎలాగైనా బ్రతికించండి పిన్ని, మీ కాలు పెట్టుకుంటాను పిన్ని.
సరే కీర్తన, బ్రతికిస్తా.
పిన్ని ప్లీజ్ పిన్ని, మీ కాలు పెట్టుకుంటాను పిన్ని.
బ్రతికించి బ్రతికిస్తున్నాను కీర్తన.
ఎలా పిన్ని?
ఒకసారి అది పౌడర్ ఉంది కదా, అది మూడు పూట్లు ఇవ్వు, అట్లయితే బ్రతి బ్రతికిపోతుంది.
ఆ చెప్పండి పిన్ని. సరేలే పిన్ని.
సరే కీర్తన.
అయ్యో, నేను ఎంత పని చేశాను. మా అత్తని నేను చంపాలనుకున్నాను. మా అత్త చూస్తే నాది డ్రామా ప్రేమ, కానీ అత్తమ్మ నిజమైన ప్రేమ అనుకునింది. మా అత్త ఎంత మంచిదో. నేను ఇప్పుడే వెళ్ళి క్షమాపణ అడగల. అత్తమ్మ, అత్తమ్మ, నన్ను క్షమించండి అత్తమ్మ.
నువ్వేం చేశావే?
నేను చంపాలనుకున్నాను అత్తమ్మ, నన్ను క్షమించండి అత్తమ్మ.
సర్లే, క్షమిస్తున్నాను. ఇప్పుడు నుంచి బాగుండు, అంతే చాలు.
మీరెంత మంచివారు అత్తమ్మ.